విలువలు తో కూడిన విద్య అవసరం. విద్యార్థులు విలువలు తో కూడిన విద్యను అభ్యసించాలని శ్రీకాకుళం నియోజకవర్గం శాసన సభ్యులు గొండు శంకర్ అన్నారు. Gayatri college of science and management కళాశాలలో జరిగిన ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని తన సాహిత్యంతో దిశానిర్దేశం చేసిన గురజాడ జయంతి రోజున ఆయన పేరుమీద ఉన్న కళాశాలలో పాల్గొనటం ఆనందంగా ఉందన్నారు. విద్యా సంస్థల అధినేత జి. వి. స్వామినాయుడు ఈరోజు మహాకవి గురజాడ జయంతి తమ సంస్థల వ్యవస్థాపక శ్రేయోభిలాషి మజ్జి తులసిదాసు గారి వర్ధంతితో పాటుగా ఈ కార్యక్రమం నిర్వహించడం, విద్యార్థులు వారిరువురిని స్మరించుకునే అవకాశం కలగటం సంతోషమన్నారు. సభలో గౌరిశంకర్ రచన అయిన సావనీర్ను అతిథులు ఆవిష్కరించారు. అనంతరం అయన గోండు శంకర్ దంపతులను ఘనంగా సన్మానించారు. వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం సి. ఎం నిధికి లక్ష రూపాయలు నగదు సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో సంచాలకులు సుంయుక్త, రంగారావు, డాక్టర్ పులఖండం శ్రీనివాసరావు, రాజకుమార్, సీతారామ నాయుడు, గౌరిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా నేను కూడా ఒక మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చి మా ఊర్లో ప్రైమరీ స్కూల్లో చదువుకొని సింగపురం జడ్పీపీ హై స్కూల్లో నేను చదువుకొని ఈరోజు అందరికీ ఆకలేస్తుందా? ఆకలి బాగా చేస్తుందా? టూ మినిట్స్ ఎక్కువసేపు నేను మాట్లాడలేదు, ఫైవ్ మినిట్స్లో క్లోజ్ చేశాను. అందరికీ నమస్కారం. ఈరోజు ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా Gurajada Gayatri college of science and management ఆధ్వర్యంలో ఈరోజు first year, second year, third year degree విద్యార్థులందరూ కలిసి ఈరోజు ఫ్రెషర్స్ డే జరుపుకుంటున్న సందర్భంగా గురజాడ ఎడ్యుకేషనల్ సొసైటీ అధినేత గౌరవనీయులు తండ్రి సమానులు శ్రీ జీవి స్వామినాయుడు గారికి, అలాగే డైరెక్టర్ సంయుక్తమ్మ గారికి, అలాగే ఈ సభాధ్యక్షులు పులకండం శ్రీనివాస్ గారికి, ప్రత్యేక అతిథులు కరస్పాండెంట్ అంబటి రంగారావు గారికి, అలాగే ఇతర అధ్యాపక సిబ్బందికి మరియు స్టాఫ్కి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా నా యొక్క శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమంలో నాకు పాలు పంచుకునే అవకాశం కల్పించిన ఈ విద్యా సంస్థల మేనేజ్మెంట్కి, అలాగే అధ్యాపకులకి అందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు పెద్ద ఆయన కుటుంబంతో మాకు చిన్నప్పటి నుండి, నాకు ఊహ తెలిసినప్పటి నుండి కూడా మాకు సన్నిహిత సంబంధం. ఈ ఇన్స్టిట్యూట్లో నేను చిన్నప్పటి నుండి కూడా, ఈ ఇన్స్టిట్యూట్ స్టార్టింగ్ నుండి కూడా నాకు తెలుసు. కాకపోతే అప్పుడప్పుడు ఒక బాధ కలుగుతుంటుంది, ఈ ఇన్స్టిట్యూట్లో మేము స్టూడెంట్ కాలేకపోయాం, కానీ స్టూడెంట్ లాగే మేము ఈరోజు ఈ ఉన్నత స్థానంలో ఉన్నామంటే ఈ విద్యా సంస్థ.